రామచంద్రారెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ఏర్పాటు చేశాం. గత పదహైదు సంవత్సరాలుగా నేను విద్యకు, వైద్యానికి, డ్రింకింగ్ వాటర్కి చాలా మందికి, అంతేకాకుండా ఈ హెచ్ఐవి పేషెంట్స్ వారికి వాళ్ళకి మంత్లీ కిట్స్ కూడా ఇచ్చేవాళ్ళం, మెడికల్ కిట్స్ ఇచ్చేవాళ్ళం, ఫుడ్ డైట్ కూడా ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు కూడా మేము ఇస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు స్ఫూర్తితో మరి నేను గోరంట్ల మండలం మండలం వైజ్గా తల్లి తండ్రి లేని బిడ్డలను నేను అడాప్ట్ చేసుకుంటాను. వాళ్ళకు విద్య కావచ్చు, వైద్య కావచ్చు, ఉన్నతమైన చదువులు కావచ్చు, వారు గోరంట్ల మండలంలో ఇరవై పంచాయతీల్లో ఉన్న తల్లి తండ్రి లేని బిడ్డలకు నేను అడాప్ట్ చేసుకుంటానన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్దగా విజయవంతం అవుతుందని నేను అనుకోలేదు. ఇంతమంది మార్గదర్శకులు వస్తారని కూడా అనుకోలేదు. అధికారులు కూడా స్పందించారు. అధికారులు ఎలాగో పాపం సేవ చేస్తూనే ఉన్నారు సచివాలయంలో కావచ్చు. మరి పీ ఫోర్ అన్నప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రి గారు అందరినీ పరుగులు పెట్టిస్తున్నారు. పీ ఫోర్ పీ ఫోర్ ఏమైంది, ఆగస్టు పదహైదుకి అంతా ఇంప్లిమెంట్ కావాలని. మరి వారు కూడా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు మరి మన ఆర్డీఓ గారు కూడా పది కుటుంబాల్ని దత్తత తీసుకున్నారు. మరి మీకు కూడా మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి మరి ఎంపీడీఓ గారు ఐదు మందిని, మన తహసీల్దార్ గారు ఐదు మందిని, మరి నెమ్మల శ్రీధర్ పది మందిని, నాగరాజు గారు పదకొండు మందిని, సోమశేఖర్ గారు పది మంది, నాగే నాయక్ గారు పది మంది, మరి సచివాలయం సచివాలయ ఉద్యోగస్తులు స్కిల్ డెవలప్మెంట్ స్కిల్లో నూట డెబ్బై మందిని, అదేవిధంగా సుబ్బారెడ్డి గారు నలభై రెండు కుటుంబాల్ని, మహమ్మద్ గారు ఐదు మందిని, మరి అశోక్ గారు ఐదు మందితో పాటు కోట్లు ఉంటుంది కానీ సేవ చేయాలనేది ఉండదు. మరి నేను చెప్పేది ఒకటే, ఆర్థికంగా సాయం చేస్తానే చేసేది కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను కోరుకునేది, ఈ పేపర్లో ఉన్నోళ్ళే గొప్ప వాళ్ళు కాదు, మీలో కూడా చాలా గొప్ప లక్షణాలు ఉంటాయి. నేను తెలియజేసేది ఒకటే, గ్రామీణ స్థాయిలో ఉండే గ్రామ ప్రజలు ఒక ఐడెంటిఫై చేయండి. మాకన్నా మీకే ఎక్కువ తెలుస్తుంది. సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నా మీ గ్రామాల్లో ఏ విధంగా ఎవరికి సహాయం చేయగలరు అనేది మీకు తెలుస్తుంది. కొంతమంది బయట సెటిల్ అయింటారు, కొంతమంది విదేశాల్లో సెటిల్ అయింటారు. అలాంటి ఫ్యామిలీస్ కూడా మీరు మాట్లాడండి, మమ్మల్ని అవకాశం ఇవ్వండి. మీ స్కూల్లో బల్బు పోయింది, బల్బు పోయింది, బల్బు వేసినా కూడా అది కూడా ఒక సేవే. లేదు నీ దగ్గర డబ్బులు అయిపోయింది బల్బుకి, పక్కన దగ్గర బల్బు డబ్బులు ఉన్నాయి, రారా బాబు మనం బల్బు వేద్దాం, ఆ స్కూల్లో పిల్లలకి ఇబ్బందిగా ఉంది, ఒక ఫ్యాన్ వేపిద్దాం, అక్కడ ట్యాప్ వేపిద్దాం, ఇలాంటివన్నీ కూడా పీ ఫోర్ కింద వస్తాయి. వందల కోట్లు వేల కోట్లు వందల కుటుంబాలను తీసుకుంటానే పీ ఫోర్ కాదు, దాన్ని మనం మొహమాట పడాల్సిన పని లేదు. కాబట్టి నేను ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసేది ఒకటే, ఈ మండలం మన జిల్లాలోనే స్ఫూర్తి కావాలి, మన జిల్లాలోనే నంబర్ వన్ గా ఉండాలి. ఎందుకంటే అతిపెద్ద మండలం, హార్టికల్చర్ కి ఫస్టే, అగ్రికల్చర్ కి ఫస్టే, పరిశ్రమలకి ఫస్టే, రియల్ ఎస్టేట్ కూడా ఫస్టే కాదా చెప్పండి? ఉద్యోగస్తులు కూడా ఈ మండలంలో ఎక్కువగా ఉన్నారు, రిటైర్డ్ వారు రిటైర్డ్ అయిన వారు ఉన్నారు, సాఫ్ట్వేర్లు ఉన్నారు. కాబట్టి ఈ మండలంలో మనకున్న సత్యసాయి జిల్లా మండలంలో ఇదే పెద్ద మండలం కాబట్టి మనమే జిల్లాలో టాప్ గా ఉండాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మరి ఈరోజు ఒక్కరికి ప్రత్యేకమైన మరి ఇది ఒక గొప్ప కార్యం అనేది చెప్పాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి మనం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయింది. మనం చెప్పిన పథకాలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఆర్థిక గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ ఒక పక్క సంక్షేమ పథకాలు అందిస్తూ సంపద సృష్టిస్తూ ఉపాధి చూపిస్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇంతే కాదు, ఆయన స్వార్థంగా ఆలోచించలేదు. మామూలుగా రాజకీయ నాయకులు ఎలా ఉంటారంటే ఎదుటోడు ఎదుట ఏమొస్తుందో ఏమోలే, ఎక్కువగా ఫెసిలిటీస్ పెంచితే వాళ్ళలో కూడా రాజకీయ చైతన్యం వస్తుందేమో, రేపు పొద్దున ఏం జరుగుతుందో ఏమో అనుకుంటారు. కానీ ముఖ్యమంత్రి గారు బడుగు బలహీన వర్గాలు కూడా అన్ని రంగాల్లోనూ ఉండాలి. ఈరోజు మనం ఇచ్చే సంక్షేమ పథకాలే కాదు, వారికి ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయి. సేవ చేయాలని మనసులో ఉన్నా కూడా ఏ విధంగా సేవ చేయాలనేది కొంతమందికి తెలీదు. చాలా మందికి మన ఊర్లో నుంచే సెటిల్ అయిపోయి బెంగళూరులో, మెడ్రాస్లోను, చెన్నైలోను, లేకపోతే ఇతర దేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు, రిటైర్డ్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏం చేయాలో ఏ విధంగా చేయాలో తెలియదు, అలాంటి వాళ్ళు ఉంటారు. కొందరు సహజంగానే ఎవరు చెప్పని చెప్పకపోని వారు చేతనైన ఆర్థిక సాయం చేస్తుంటారు, మాట సాయం చేస్తుంటారు, ఇలా చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ దీని అంతా ఒక సిస్టాన్ని తీసుకురావాలి, ప్రతి ఒక్కరూ దీన్ని బాధ్యతగా తీసుకోవాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా పీ ఫోర్ మొదలు పెట్టలేదు. పెట్టారా?
అది మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసిన ఇతర రాష్ట్రాల్లో కూడా P four P four P four ఏంటబ్బా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ ఎంత మంచి నిర్ణయం తీసుకున్నారని ఒక పక్క బంగారు కుటుంబాలు ఆలోచిస్తున్నాయి, మరి మార్గదర్శులు ఆలోచిస్తున్నారు, విద్యావంతులు అందరూ ఒక చర్చ జరుగుతా ఉంది. మరి నాగేష్ బాషా గారు మూడు కుటుంబాలు, నరేష్ గారు ఐదు కుటుంబాలు, బాలకృష్ణ గారు ఐదు, సుమారుగా రెండు వందల నలభై మంది ప్లస్ గోరంట్ల మండలంలో ఉన్న తల్లిదండ్రులు లేని పిల్లలకి నేను కూడా దత్తత తీసుకుంటున్నా. మరి చాలా సుపరిమాణం, ఇది అందరికీ ఒక స్ఫూర్తి. నిజంగా ఇదే అంత ఈజీ పని కాదు, చాలా గొప్ప పని. మరి ఇంకా అవేర్నెస్ క్లాస్ లేక కొంతమంది ఇంకా కొంతమంది రాలేదు. ఖచ్చితంగా ఏ గ్రామాల్లో ఆ గ్రామాల్లో లీడర్లు, సచివాలయ ఉద్యోగస్తులు అందరూ కలిసి ఒక గ్రామ సభ పెట్టండి. ఖచ్చితంగా ఇది మన ప్రపంచంలోనే నెంబర్ వన్ గా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు చేసే విజన్. కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతాం, ప్రతి ఒక్కరికి మనం ఆదుకున్న వారం అవుతామనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరూ.